Bigg Boss five ద్వారా ఫేమస్ అయిన కంటెస్టెంట్లలో సిరి హనుమంతు కూడా ఒకరు. సిరి హనుమంతు ఈ షోకి రాకముందే పలు సీరియల్స్ అలాగే సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయ్యింది. అలా పలు వీడియోలు సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయిన సిరి హనుమంతుకు బిగ్ బాస్లో అవకాశం రావటంతో బిగ్ బాస్కి వచ్చింది. ఇక బిగ్ బాస్కి వచ్చాక social media influencers, short films, web సిరీస్లలో నటించే షణ్ముఖ్ జశ్వంత్తో ఈ ముద్దుగుమ్మ క్లోజ్గా ఉండటంతో బయటకు వచ్చాక చాలా నెగటివిటీని ఎదుర్కొంది. అంతేకాదు, షణ్ముఖ్, దీప్తి సునైనా మధ్య బ్రేకప్ అవటానికి కారణం కూడా సిరి హనుమంతు అనే పేరు వినిపించింది. ఇక రీసెంట్గానే సిరి హనుమంతు హెచ్కే అనే permanent makeup clinic business start చేసింది. కేవలం బిజినెస్లు సోషల్ మీడియా ద్వారా మాత్రమే కాదు, బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ జవాన్ మూవీలో ఓ కీలక పాత్రలో కూడా నటించింది. అయితే అలాంటి సిరి హనుమంతు నటించిన మూవీ narasimhapuram. యూట్యూబ్లో విడుదలైన narasimhapuram సినిమాలో నందకిషోర్ హీరోగా, సిరి హీరోయిన్గా చేశారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఒకటిలోనే విడుదలైంది. అలాగే అమెజాన్ ప్రైమ్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో సినిమా ఉంది. కానీ యూట్యూబ్లో ఫ్రీగా చూడొచ్చు అని తాజాగా యూట్యూబ్లో రిలీజ్ చేశారు. అయితే యూట్యూబ్లో రిలీజ్ చేసిన సందర్భంగా సిరి హనుమంతు గురించి నందకిషోర్ మాట్లాడుతూ, తెలుగు వాళ్ళకి సినిమాల్లో హీరోయిన్ అవకాశాలు ఎక్కువగా రావు. కానీ ఈ సినిమాలో సిరి హనుమంతుకి హీరోయిన్ అవకాశం ఇచ్చాము. అయితే ఈ పాత్ర బావుంటుంది అని చెప్పటంతో సిరి ఓకే చెప్పింది. కానీ ఆ తర్వాత సిరి హనుమంతు ప్రమోషన్స్కి కూడా రాలేదు. అంతేకాదు, ఈ సినిమాలో నన్ను అసభ్యంగా చూపించారని, ఈ సినిమా వల్ల నాపై వేరే విధమైన ముద్ర పడుతుందని ఐటెం గర్ల్ అయిపోయానంటూ సిరి బాధపడినట్టు చెప్పుకొచ్చింది. కానీ ఈ సినిమాలో సిరి పాత్ర చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటివరకు సిరి ఈ సినిమా చూసిందో లేదో నాకైతే తెలియదు అంటూ నందకిషోర్ చెప్పుకొచ్చారు.